ఆ సౌండ్ చూడండి, మంచి క్రిస్పీగా ఎంత బాగుంటాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి. కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము కార్న్ ఫ్లేక్స్తో ఈజీగా, తొందరగా, టేస్టీగా ఉండే ఈవినింగ్ స్నాక్ చేసుకుందాము పదండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు గుప్పెళ్ళ పల్లీలు వేసుకొని మంచిగా దూరగా వేయించుకోవాలి. వాటిని మంచి కలర్ వచ్చేట్టు మాడకుండా వేయించుకోవాలి. సన్న మంట మీద వేయిస్తే మాడవు. ఒక పది పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. తీసుకొని వాటిని ఒక ఇంచు ముక్కలుగా కట్ చేసుకొని వేగిన పల్లీల్లో పచ్చిమిరపకాయలు కూడా వేసి మంచిగా వేయించుకోవాలి. పది రెబ్బల కరివేపాకు ఆకులను కూడా ఈ పల్లీల మిశ్రమంలో వేసుకొని మంచిగా దూరగా వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఎంత బాగా వేగితే అంత టేస్టీగా ఉంటుంది, అసలు కారం ఉండవు. ఈ మిశ్రమానికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అన్నీ వే కలుపుకొని మంచిగా వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత ఒక రెండు గుప్పెళ్ళ పుట్నాల పప్పు వేసుకొని మంచిగా అంతా కలుపుకుంటూ వేయించుకోవాలి. పుట్నాల పప్పు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ వేగి ఉంటుంది కాబట్టి ఉప్పు మనం వేసిన ఉప్పు దానికి పట్టేట్టు కలుపుకుంటే సరిపోతుంది. దీంట్లో ఒక half teaspoon lemon salt వేసుకోవాలి. కొంచెం పుల్ల పుల్లగా టేస్టీగా బాగుంటుంది. ఒక టీ స్పూన్ బ్లాక్ సాల్ట్ వేసుకోవాలి. ఇది కూడా టేస్ట్ కోసమే. అన్నీ ఒకదానికొకటి కలిసేట్టు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ షుగర్ వేసుకోవాలి. షుగర్ వేయడం మూలంగా అక్కడక్కడ తీపి తగులుతూ మనం తింటుంటే చాలా బాగుంటుందండి స్నాక్. అన్నీ మంచిగా వేగిపోయినాయి. ఇవన్నీ ఇప్పుడు ఒక ట్రేలకు షిఫ్ట్ చేద్దాము. మళ్ళీ అదే కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కొంచెం నూనె వేసుకొని అందులో ఒక పావు కిలో దొడ్డటుకులు వేసుకొని వేయించుకోవాలి. అటుకులు కూడా సన్న సెగ మీద అటుకులు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. దీనికి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అటుకుల్లో అటుకుల్లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది, చూసి వేసుకోవాలి. ఇవి వేగిపోయినాయి అటుకులు. దాంట్లో మనం ఇందాక వేసిన పల్లీల మిశ్రమం వేసి మొత్తం అంతా కలుపుకొని మంచిగా ఒకదానికొకటి కలిసేట్టు కలుపుకోవాలి. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తుంది. వైట్, రెడ్, గ్రీను అన్నీ మంచిగా కలుపుకున్న తర్వాత ఇంకా వేగిపోయినాయండి. తీసేసి పక్కకు పెట్టుకుంటున్నాను. తర్వాత అదే స్టవ్ మీద ఇంకో కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకోవాలి. కార్న్ఫ్లెక్స్ వేగడానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి.
ఇవి కార్న్ఫ్లెక్స్, హాఫ్ కిలో కార్న్ఫ్లెక్స్ ఇవి. నేను అన్నీ మొత్తం చేయను, కొంచెం ఒక పావు కిలోకి చేస్తాను. ఆయిల్ కాగిన తర్వాత ఈ కార్న్ఫ్లెక్స్ని ఆయిల్లో వేసి జల్లిగంటతో వేసుకో ఒకసారి తిప్పుకుంటే ఉట్టిగానే వేగిపోతాయండి, ఒక్క నిమిషం కూడా పట్టదు, హాఫ్ మినిట్లో వేగిపోతాయి. వేయగానే తీసేసుకోవాలి. ఇట్లా ఇంకో జల్లిగంటలో తీసేసుకొని మొత్తం ఆయిల్ అంతా డ్రైన్ అయిపోయేట్టు పక్కకు పెట్టుకోవాలి. చూడండి ఆయిల్ అంతా ఎట్లా డ్రైన్ అవుతుంది, అట్లా అయ్యేట్టు ఆయిల్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మొత్తం అన్ని కార్న్ఫ్లెక్స్ మొత్తం ఆయిల్ నుంచి తీసేసుకోవాలి. మళ్ళీ రెండు పడ్డాయి తీస్తుంటే అవి కూడా తీసేస్తున్నా. ఇప్పుడు తీసుకెళ్ళి ఇంకొక కడాయిలో పెట్టుకుంటే ఆయిల్ అంతా డ్రైన్ అయిపోతుంది. ఇట్లా పెట్టుకోవాలి. మళ్ళీ ఇంకొక వాయి వేసుకోవాలండి. కొన్ని కొన్ని వేసుకుంటూ జల్లిగంటతో తిప్పుకుంటూ ఒక హాఫ్ మినిట్ వేయించుకుంటే మంచిగా పెద్దగా అవుతాయి కార్న్ఫ్లెక్స్, మంచిగా కరకర అవుతాయి, టేస్ట్గా ఉంటాయి. మళ్ళీ ఈ విధంగా అంతా తీసేసుకోవాలి. కడాయిలోంచి ఆయిల్లోంచి తీసేసుకొని ఆయిల్ అంతా ఓడిచిపోయేట్టు కొంతసేపు అట్నే కడాయిలో పట్టుకొని దీన్ని తీసుకెళ్ళి ఇంకో ఇంకో కడాయిలో పెట్టుకోవాలి. ఆయిల్ అంతా ఒడిచిపోయిన తర్వాత తీసి మనం ఇందాక చూపించిన ట్రేలో వేసుకోవాలి. అదేవిధంగా ఇంకో వాయి కూడా వేస్తున్నా. ఇదే విధంగా కొన్ని కొన్ని అటుకులు వేసుకుంటూ మనకి ఎన్ని అటుకులు కావాలో అన్ని అటుకులు మొత్తం వేయించుకోవాలి. ఇది లాస్ట్ వాయి అండి. నేను కొన్నే చేస్తున్నా, పావు కిలో పావు కిలోనే చేస్తున్నాను. ఇది అయిపోయింది. ఇంక ఇది కూడా తీసి పక్కకు పెట్టుకొని ఆయిల్ ఎంత డ్రైన్ అవ్వగానే తీసి ఈ విధంగా ట్రేలో వేసుకోవాలి. కాంప్లెక్స్ అంతా మంచిగా ట్రేలో అంతా పరుచుకొని కరెక్ట్గా పరుచుకొని లాస్ట్ వాయి కాంప్లెక్స్ కూడా ఇందులో వేసేసినాను. ఇప్పుడు దీంట్లో కొద్దిగా బ్లాక్ సాల్ట్, ఒక one teaspoon black salt. ఇందాక మనము తెల్లటుకుల్లో వేసినాము, ఇప్పుడు ఇందులో కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసి ఒక టీ స్పూన్ కారపొడి, ఇది కూడా చేతిలో వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలండి. అంతా ఒక స్పూన్తో వేస్తే ఒక దగ్గరనే పడుతుంది, మనకు సరిగ్గా కలపడం రాదు. ఇప్పుడు చేతితో ఇట్లా వేసుకొని స్ప్రింకిల్ చేసుకుంటే మంచిగా ప్రతి కాన్ఫ్లెక్స్కు పడుతుంది. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని అన్నీ మంచిగా కలుపుకోవాలి. ఒకదానికొకటి పట్టేట్టు ఉప్పు కారము అంతా పట్టేట్టుగా మంచిగా రెండు చేతులతో మంచిగా కలుపుకోవాలి ఇట్లా. తర్వాత కొంచెం ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. చాట్ మసాలా వేస్తే బాగుంటుంది కానీ చాట్ మసాలా నా దగ్గర అయిపోయింది, దానికోసమని బ్లాక్ సాల్ట్ వేసిన. ఇప్పుడు మనం ఇందాక వేయించి పెట్టుకున్న అటుకులు పల్లీల మిశ్రమం కూడా మొత్తం దీంట్లో వేసుకొని అన్నీ కలుపుకోవాలి.
మొత్తం అన్నీ రెండు చేతులతో మంచిగా కలుపుకోవాలి. వేళ్ళతోనే మెల్లిగా కలపాలి, లేకపోతే కార్న్ఫ్లేక్స్ అన్నీ విరిగిపోతాయి. మంచిగా నిదానంగా స్మూత్గా అన్నీ కలుపుకోవాలి. పిల్లలకు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఊరికి అన్నీ అదోటి ఇదోటి అన్నీ కొనియకుండా ఈ విధంగా ఇంట్లో చేసి పెట్టండి. పిల్లలు హెల్తీగా ఉంటారు, ఇంటిల్లిపాతి ఆరోగ్యంగా ఉంటారు. పిల్లలకు ఇంట్లో వాళ్ళకు మన చేతులతో చేసి పెడితే ఆ తృప్తే వేరుంటుందండి. మంచి హైజీనిక్గా చేస్తాం మనము. బయట ఏం కలుపుతారో తెలియదు, ఆరోగ్యాలు పాడవుతాయి.
బాగున్నాయి మక్కటుకులు.
టేస్ట్ చూడమని పెట్టినండి, బాగున్నాయి అంటున్నారు, బాగా నచ్చింది ఆయనకి. మీరు కూడా ఇదే విధంగా చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you అండి.